హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ చెట్టు ఏంటని చూస్తున్నారా? ఇదేనండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబ పూల చెట్టు అండి. నాకు ఇన్ని రోజులు నిజంగా తెలియదండి ఇది ఇక్కడ ఉంది అని చెప్పి. నేను ఏంటో ఏవో ఫ్లవర్స్ అనుకున్నాను, కానీ నేను ఒకసారి యూట్యూబ్లో ఒక షార్ట్లో చూసానండి ఈ పూలతో అమ్మవారిని పూజిస్తారని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ చెట్టు మా ఇంటి పక్కనే ఉంది. ఈ చెట్టుకి పూలన్నీ కూడా చాలా హైట్స్ లో ఉన్నాయండి కోద్దామంటే. సో నాకైతే రెండు దొరికినాయి, అవి కూడా చిన్నవి. ఇప్పుడైతే ఈ వ్లాగ్ వచ్చేసి morning to night routine అండి వ్లాగ్. అయితే మార్నింగ్ 6 o'clock Gautam అయితే లేపానండి. ఎగ్జామ్ ఉంది కదా, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయనా అని చెప్పాను. సో వాడైతే అసలు ఏడవకుండా లేచి ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. వీడికి అప్పుడే యూకేజీకి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్స్ అన్నీ ఉన్నాయండి. గ్రేటర్ దెన్, లెస్ దెన్ అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ ప్రాక్టీస్ చేపిస్తున్నాను. మా చిట్టల్లి అస్సలు లేదండి. ఇంకా తనని కానీ డిస్టర్బ్ చేసామనుకోండి ఇంకా మన పనులన్నీ ఆపేసుకోవాలన్నమాట. ఇంకా ఆవిడ్ని మనం అలా ప్యాంపర్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే ప్రస్తుతానికి వీడిని అయితే చదివిస్తున్నాను. చదివిస్తూ వీడికైతే బాగా జలుబు చేసిందండి. అందుకని హాట్ వాటర్లో కొంచెం వామ్ అయితే వేసి కాస్త ఇస్తున్నాను ఆ వాటర్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, పిల్లలకి జలుబు ఉంటే వాళ్ళకి వామ్ వాటర్ బాగా పనిచేస్తుంది. సో వీళ్ళనైతే రెడీ చేసేసానండి. ఇంకా స్కూల్ లంచ్ బ్యాగ్స్ కూడా ప్యాక్ చేసేసాను. నేను వీడియో ఏం అంతగా షూట్ చేయలేదండి ఈరోజు, ఎందుకో చాలా లేజీగా ఇంకా అంటే అది నీరసంగా ఉంది. అందుకని ఈరోజు అలా నార్మల్గా అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి, మా వారికి అయితే పాపం మార్నింగే తన బట్టలన్నీ ఐరన్ చేసుకోవడం తనకి చాలా ఇబ్బంది అయిపోతుంది, టైం సరిపోవడం లేదు. సో నేనైతే ఈరోజు అన్ని షర్ట్స్ ఐరన్ చేసి పెట్టేద్దాం, రేపు ప్యాంట్స్ అన్ని చేయొచ్చు అని చెప్పి ఈరోజు అయితే ఈ పని పెట్టుకున్నాను. అంటే అలా బాగాలేదని అలా పడుకునే ఉంటే ఇంకేం తోచదు. సో అలానే ఉంటుంది డే మొత్తం బద్ధకంగా అని చెప్పేసి బ్లూటూత్లో సాంగ్స్ అయితే పెట్టేసుకొని ఇంకా నెమ్మదిగా షర్ట్స్ అయితే ఐరన్ చేసుకుంటున్నాను. అంటే ఒకటేసారి అన్నీ అంటే చేయలేం కదండి. సో అందుకే ఒక రోజు ఈరోజు అన్ని షర్ట్స్ చేసుకుంటాను, రేపు అన్ని ప్యాంట్స్ చేద్దాంలే అని చెప్పేసి డివైడ్ చేసుకున్నాను. అక్కడ ఏంటంటే మా పాత ఇంట్లో చక్కగా బయట బాల్కనీలో ప్లేస్ ఉండేది చక్కగా ఐరన్ చేసుకోవడానికి, ఇంకా ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుండేది అక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇంకా చిన్ని టేబుల్ పైన కొంచెం ఇబ్బందిగానే ఉంది ఐరన్ చేయడం. నార్మల్గా అయితే నేను చాలా ఫాస్ట్గా ఐరన్ చేసేస్తానండి, కానీ ఈ టేబుల్ వల్ల అంత కన్వీనియంట్గా అనిపించలేదు, లేట్ అయిపోయింది. ఒక్కొక్క షర్ట్ చేయడం చాలా లేట్ అయింది. మనకి బాగాలేనప్పుడు, మనకి విసుగ్గా ఉన్నప్పుడే మన పనులన్నీ కూడా చాలా విసిగిస్తాయి మనల్ని. మీలో ఎంతమంది ఎక్స్పీరియన్స్ అయ్యారో నాకైతే షేర్ చేసుకోండి.
మీరేం చేస్తూ ఉంటారు? ఒక ఫ్రీ టైం దొరికితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికితే ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటాను, వెతుక్కుంటాను పనిని. అంటే వార్డ్రోబ్స్ సర్దుకోవడం అను, కబోర్డ్స్ క్లీన్ చేయడం అను, అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు అనిపిస్తుందండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా నాకేం పని ఉంటుంది, ఇంకా ఫ్రీయే కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళాక అసలైన పని స్టార్ట్ అవుతుందని ఇప్పుడు అర్థమైంది నాకు. సో ఇలా నెమ్మదిగా అన్ని బట్టలు, షర్ట్స్ అన్ని ఐరన్ చేసేసానండి. ఇంకా మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగారండి, అజియోలో ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఒకసారి చూపించమని. సో అందుకోసమని నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను. సో ఏం లేదండి, చాలా ఈజీ. మన Ajio ఓపెన్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది కదండి. అందులో పైన మనకి మెన్, ఉమెన్ అండ్ కిడ్స్ అని చూపిస్తుంది కదా. మనం ఉమెన్ సెలెక్ట్ చేసుకొని ఇందులో వెస్ట్రన్ వేరు, ఎథ్నిక్ వేరు అవన్నీ చూపిస్తూ ఉంటుంది. సో మనం అయితే ఎథ్నిక్ వేర్ అని సెలెక్ట్ చేసుకుంటాం. ఇంకా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం అయితే మనకి నచ్చిన డ్రెస్సెస్ అన్ని కూడా మనం యాడ్ టు కార్ట్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఒక డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాను కదండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద అయితే మనకి సైజ్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉండేవి చూపిస్తాయి. సో మన సైజ్ సెలెక్ట్ చేసుకొని యాడ్ టు బ్యాగ్ అయితే చేసుకోవాలండి. సో మనకి ఎన్ని ఏమేమి కావాలో అవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసేసుకోవాలి ఫస్ట్. నేనైతే ఒక ఎగ్జాంపుల్గా ఒక 3 డ్రెస్సెస్ అయితే నేను యాడ్ టు బ్యాగ్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఎలా ఆర్డర్ చేయాలో మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. అప్పుడప్పుడు మంచి ఆఫర్స్ పెడతారండి. మనం అంటే మిడ్ నైట్లో సేల్ పెడతారనమాట. మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకి మంచి ఆఫర్లు వస్తాయండి. అజియోలో మాత్రం క్లాత్ కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే నేను మ్యాక్సిమం అజియోలోనే షాపింగ్ చేస్తాను నా నార్మల్ డ్రెస్సెస్ అన్నీ కూడా. సో చూసారా, నేను ఇవన్నీ యాడ్ టు బ్యాగ్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు మన టోటల్ బిల్ ఎంత ఎంతో చూడండి, 4185 అయింది కదా. దానిపైన మనకి అప్లై కూపన్ అనే ఆప్షన్ అని చూసారా, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి అక్కడ అన్ని కూపన్స్ కనిపిస్తాయండి. సో ఇక్కడ చూసారా, 3990 రూపీస్కి మనం షాపింగ్ చేస్తే 1000 రూపీస్ ఇస్తారంట న్యూ 1000 అనే కూపన్కి. అలా కింద అన్ని కూపన్స్ చూసుకొని మనకి ఏదైతే బెటరో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే పై సెలెక్ట్ చేశానండి. ఇప్పుడు చూసారా, నాకు 1000 రూపీస్ ఆఫర్ వచ్చింది. అంతేనండి. మనం అయితే ఇలా కూపన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా పేమెంట్, ప్రొసీడ్ టు పేమెంట్ అని క్లిక్ చేసేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ అడుగుతుంది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీయా, UPI payment, debit card, credit card అని ఆప్షన్స్ అడుగుతుంది. సో సెలెక్ట్ చేసుకొని మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఈజీగా రిటర్న్ చేసుకోవచ్చు, మన ఆర్డర్స్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో అజియోలో షాపింగ్ చేయడం చాలా ఈజీ అండి. ఇంకా అదే బెస్ట్ ఆప్షన్ నాకు అనిపిస్తుంది. సో ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే నేను పిల్లల కోసం kommu senagalu vadalu అయితే వేస్తున్నానండి. సో దానికోసం నానబెట్టుకున్న kommu శనగలు వేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ అయితే నానబెట్టేశాను, ఈవినింగ్ చేస్తున్నాను. అందులో కొంచెం అల్లం, ఇంకా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, సాల్ట్ అయితే వేసేసుకొని మనం అంటే వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి, ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇంకా గ్రైండ్ చేసుకున్నంత నేనైతే గిన్నెలో వేసేసుకుంటున్నాను. నేను 2 బ్యాచెస్ కింద డివైడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ ఒకటేసారి పట్టవు కదా, సో అందుకే అన్నిటికీ సరిపడా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర అయితే వేసాను. ఒక్కదానికి అంతైతే వేయలేదండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనం అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదండి. అంత చేతికి బాగా వచ్చేస్తాయి వడలు, ఈజీగా వేసేయచ్చు. ఇంకా వీటిలో మనం ఆనియన్స్ మన ఇష్టం అండి. నాకు ఎక్కువ ఆనియన్స్ ఉంటే ఇష్టం, అందుకని నేను ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇంక వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కట్ చేసి కూడా వేసుకోవచ్చు, పిల్లలు మళ్ళీ కారం అని ఏడుస్తారని చెప్పి నేనైతే మిక్సీ చేసేసాను. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా వడలు వేసేసుకోవడమే. నార్మల్గా మనం ఎలా గారెలు అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఏంటంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి లోపల కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి చాలా హెల్తీ అండి, పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టచ్చు. ఆయిల్ ఫుడ్ అనుకోవచ్చు మీరు, కానీ ఎప్పుడైనా ఒకసారి చేసి పెట్టచ్చండి, పర్లేదు. నార్మల్గా మనం తినమంటే తినరు కదండి. సో కొమ్ము శనగలు ఇలా కూడా మనం వడల్లా వేసిస్తే వాళ్ళకి ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయినాయో, అంతే టేస్టీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి వడలు. నిజంగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అవుతారండి ఈ వడలు తింటే. నేను కూడా అంతే ఎగ్జైట్ అయ్యాను అనమాట. నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి కదంబ పూల చెట్టు. అవి ఆ పూలంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటే అండి. నేను ఒక 2-3 వీడియోస్ కూడా చూశాను. చాలామంది చెప్పారు అమ్మవారికి ఆ పూలతో పూజ చేస్తే ఎంతో ఇష్టం అంట అమ్మవారికి. సో నా పక్కనే చెట్టు ఉంది కానీ ఆ పూలన్నీ చాలా హైట్స్లో ఉన్నాయి, కోయలేని పరిస్థితి అనమాట. స్టార్టింగ్ అవేంటో తెలియదండి, ఆ పూలన్నీ రాలి కింద పడుతూ ఉండేవి. నేను వాకిలి ఊడ్చేటప్పుడు అనుకునేదాన్ని ఇవేంటబ్బా ఫ్లవర్స్ అని అస్సలు అనుకోలేదండి. అవి ఏంటో రౌండ్ బాల్స్ లా కాయల్లా ఉన్నాయి ఏంటో అనుకున్నాను నేను. కానీ ఒకసారి నేను షార్ట్లో చూడగానే నేను అసలు షాక్ అయ్యాను అవి పూలని తెలిసి. అసలు భలే ఉంటదండి, చెట్టు నిండా ఎల్లో కలర్ ఫ్లవర్స్ భలే ఉంటాయండి.
నేనేమో బిజీగా నా వంట నేను చేసుకుంటే భూమి నన్నేమో విసిగిస్తుందండి. చూడండి, కావాలని అలా తిరుగుతూ ఉంటుంది. వచ్చి నన్ను చున్నీ లాగడం, నా పైన పడ్డం. నాకేమో స్టవ్ పైన ఆయిల్ ఉంటే చాలా భయం అండి బాబు. అసలు అంటే పడిపోతే ఏమో ఆయిల్ చేతి మీద అన్నంత భయం వేస్తుంది. దీని అల్లరి అలా ఉంటుందన్నమాట. ఎంత కోప్పడ్డా కానీ నన్ను ఏడిపిస్తూనే ఉంటుంది. దాని టాస్క్ అదనమాట, అమ్మని ఏడిపించాలి. ఇంక వడలు చేశానమ్మా తిని తల్లి అంటే నాకు వద్దంటే వద్దు. ఈవిడ స్వీట్ బ్యాచ్ అండి, స్వీట్ తింటుంది. ఎన్ని విధాలుగా స్వీట్ చేసి పెట్టండి శుభ్రంగా తినేస్తుంది. హాట్ జోలికి అసలు వెళ్ళదండి, ఇంకా ఆప్షన్ లేదు తప్పదు అనుకుంటేనే హాట్ తింటుంది అనమాట, లేకపోతే స్వీట్ బ్యాచ్ అనమాట. ఇంకా వడలు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. నేను డాడీకి అయితే పెట్టించేసాను, బాగున్నాయి అన్నారు. భూమి మాత్రం తిన్నని చెప్పి అలా తిరుగుతుంది. మా గౌతమ్ ఆకలితో ఉన్నాడనమాట. సో పెట్టంగానే తిన్నాడు. మంచం పైన తినకూడదు నాన్న అంటే కింద కూర్చుంటున్నాడు. అప్పుడప్పుడు కొంచెం గుడ్ బాయ్లా నటిస్తాడండి, కానీ అస్సలు కాదు, చాలా అల్లరి ఇద్దరు కూడా. సో ఈవినింగ్ స్నాక్స్ అయితే కంప్లీట్ చేశాను. మా చిట్టి తల్లి కోసం గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపి దోశలు అయితే వేసానండి. మీలో ఎంతమందికి తెలుసండి గోధుమ పిండి దోశలు, స్వీట్ దోశలు? నాకు చాలా చాలా ఇష్టం అండి ఇలా వేసుకోవడం. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు నేను ఇలా అయితే గోధుమ పిండిలో బెల్లం వేసుకొని ఇలా దోశలు అయితే వేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం. ఇంక ఇవైతే వేసుకొని నేను భూమి తినేసామన్నమాట. ఇంకా నైట్కి డిన్నర్కి అయితే కైమా వండుతున్నానండి. చాలా ఈజీగా చూపిస్తాను మీకు, సింపుల్గా అయిపోతుంది. కుక్కర్లో అయితే ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం గ్రేవీలా వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా, ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం కసూరి మెతి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంక ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంక ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్న కైమాని అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఇంకా ఇందులో వాటర్ బయటకు వచ్చేంత వరకు మనం కొంచెం సేపు మగ్గించుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాము. సో నేనైతే ఇలా వేయంగానే ఒక 2 మినిట్స్ మూత అయితే పెట్టేస్తానండి. అప్పుడు వాటర్ అంతా బయటకు వస్తుంది ఆవిరికి. చూసారా, ఇలా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా అన్నీ వేసేస్తానండి. పసుపు, ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి అయితే వేస్తాను. జీలకర్ర పొడి చాలా కొంచెం వేస్తానండి. ధనియా పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఒక 2 స్పూన్స్ అలా వేసుకుంటాను, కొంచెం గ్రేవీ వస్తుందని చెప్పి. ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిద్దాం. మసాలాస్ అన్నీ ఫ్రై అవుతాయి కదా. ఇంక ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఒక్క టమాటో వేసుకోవచ్చు, అంటే కొంచెం గ్రేవీలా వస్తుందన్నమాట. అందుకని ఒక 1 టమాటో అయితే కట్ చేసి వేసాను. ఇంకా మూత పెట్టుకొని టమాటోని అయితే మగ్గించుకుందాం. జస్ట్ నార్మల్గా అలా పెట్టాను టమాటా మగ్గడానికి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత టమాటో మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చక్కగా ఉడికిపోతుంది మనకి కర్రీ అనేది. చూసారా, మూత ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. సో ఇప్పుడు దీన్ని అయితే నేను కొంచెం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ చిక్కబడే వరకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నానండి. లాస్ట్లో కరివేపాకు వేసుకోవచ్చు, కానీ నేను ధనియా పొడిలో కరివేపాకు ఆల్రెడీ యాడ్ చేశాను కదండి, అందుకే వేసుకోవడం లేదు. సో గరం మసాలా వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే జల్లుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.